Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రెండు రోజుల క్రితం అంటే ఇరవయో తారీఖు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున bsnl డిఓటికి ఒక లెటర్ రాస్తూ ఇంక్రిమెంట్ ముందు రోజు రిటైర్ అయిన వ్యక్తులు ఎవరైతే బిఎస్ఎన్ఎల్లో ఉన్నారో వాళ్ళకి డిఓపిటి ఇచ్చిన క్లారిఫికేటరీ లెటర్ డిఓటి ఎండార్స్ చేయని కారణంగా, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఎండార్స్ చేయని కారణంగా రెండు మూడు చోట్ల కోర్టు కేసులు లేకపోతే కోర్టు ధిక్కార కేసులు, కంటెంప్ట్ పిటిషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మేము ఇట్లా డిఓటీకి లెటర్ రాసాము, డిఓటి క్లారిఫికేషన్ ఇవ్వలేదు, క్లారిఫికేషన్ ఇచ్చేదాకా వాయిదా వేయండి అని అంటే ఒకటి రెండు కోట్లు రెండు వారాలు వాయిదా వేసినాయి, కాబట్టి మీరు తొందరగా రిప్లై ఇవ్వాలి అని చెబుతూ ఇంక్రిమెంటు ముందు రోజు రిటైర్ అయిన వ్యక్తులకి ఇంక్రిమెంట్ కలపాలా అక్కర్లేదా, ఈ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఓపిటి ఏదైతే క్లారిఫికేటరీ ఆర్డర్ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందో సుప్రీంకోర్టు ఫైనల్ హియరింగ్ లోబడి ఉండాలి అని చెబుతూ ఆ కేసుకి అబ్జార్బ్డ్ పెన్షనర్లకి, బిఎస్ఎన్ఎల్లోని అబ్జార్బ్డ్ పెన్షనర్లకి వర్తిస్తుందా లేదా అన్న అంశం మీద క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేసింది. ఆ రిక్వెస్ట్ ప్రకారం ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై రెండున ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున డిఓటి క్లారిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ క్లారిఫికేషన్లో ఏముంది అన్న దాని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. అసలు ఈ అంశాన్ని క్లియర్గా మళ్ళీ మొదటి నుంచి చూసుకుంటే డిఓపిటి సుప్రీంకోర్టు ఉత్తర్వులని అనుసరించి పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున ఈ ఇంక్రిమెంట్ ముందు రిటైర్ అయిన వాళ్ళ కోసం కొన్ని ఉత్తర్వు ఒక ఉత్తర్వు ఇచ్చింది. ఈ ఉత్తర్వులో చాలా డీటెయిల్డ్గా అందులో చెప్పారు. దీని తర్వాత మేము D Y number three six four one eight oblique two thousand twenty ఫోర్లో రివ్యూ పిటిషన్ వేస్తున్నాము అని పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున రివ్యూ పిటిషన్ వేసింది. అయితే ఈ రివ్యూ పిటిషన్ని సుప్రీంకోర్టు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రివ్యూ పిటిషన్ డిస్మిస్ అయిపోయింది. అసలు ముందు డిఓపిటి ఆర్డర్లో ఏముంది, bsnl ఏమడిగింది, డిఓటి ఏమని క్లారిఫై ఇచ్చింది అన్న అంశాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. డిఓపిటి ఉత్తర్వులలో జనవరి జూలైలలో కేంద్ర ప్రభుత్వంలో ఇంక్రిమెంట్ రెండు సార్లు ఉంది కాబట్టి ముందుగా ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఎనిమిదిన ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి వర్తింపజేసేలా సంవత్సరానికి జూలైలో మాత్రమే ఇంక్రిమెంట్ ఉంటుంది అని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఒక ఉత్తర్వు ఆర్డర్ వచ్చింది డిఓపిటి నుంచి. ఆ తర్వాత ఇరవై ఐదు జూలై రెండు వేల పదహారున జూలైయే కాదు జనవరి జూలైలో రెండు సంవత్సరానికి రెండు సార్లు ఇంక్రిమెంట్ ఉంటుంది. ఈ ఫిబ్రవరి మార్చిలో ఉన్నవాళ్ళు కానీ సెప్టెంబర్ అక్టోబర్లో ఉన్నవాళ్ళు కానీ జూలైకి జనవరికి ప్రీపోన్ అయిపోతారు అకార్డింగ్ టు that period అని చెబుతూ క్లారిఫికేషన్లు ఇచ్చారు. అయితే ఇంక్రిమెంట్ ముందు అంటే జనవరి జూలైలో ఉంటే జూన్లో కానీ డిసెంబర్లో కానీ రిటైర్ అయిన వ్యక్తులకి వాళ్ళకి ఎవరికన్నా జనవరి ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖు ఇంక్రిమెంట్ ఉన్న పక్షంలో ఆ ఇంక్రిమెంట్ మిస్ అవుతుంది కాబట్టి మాకు ఇవ్వాలి అని చెప్పి అనేక ట్రిబ్యునల్స్లో, హైకోర్టులలో, సుప్రీంకోర్టులలో కూడా కేసు పడింది. సుప్రీంకోర్టు ఈ విషయంలో కొంత డైరెక్షన్స్ ఇచ్చింది. Two four seven one oblique two thousand twenty two special leave petition six one eighty five oblique two thousand twenty two ప్రకారం నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి అని చెప్తూ కొన్ని కండిషన్లు పెట్టింది. ఈ కేసులో రైల్వే వాళ్ళు కూడా ఒక కేసు వేశారు. రైల్వే డిపార్ట్మెంట్కి employees four seven double two oblique two thousand twenty one ప్రకారం సుప్రీంకోర్టు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడున ఈ అంశంలో తీర్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ తీర్పు ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాలని, ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఎవరికైనా ఇంక్రిమెంట్ ఇచ్చి పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చి దాని మీద ఆల్రెడీ డబ్బులు పే చేసి ఉంటే అవేమీ రికవరీ చేయొద్దు, ఆ కేసులేమి రికవరీ చేయొద్దు. అయితే ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి అమలయ్యే ఈ ఇంక్రిమెంట్ ఇచ్చే పద్ధతి కేవలం పెన్షన్కు మాత్రమే వర్తిస్తుంది, పెన్షనరీ బెనిఫిట్స్కి వర్తించదు. ఒకవేళ మీరు అమలు చేసినా ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కాలానికి అరియర్స్ ఏవి పే చేయొద్దు.
పిటిషన్ వేసి పిటిషన్లో ఎవరైతే గెలిచారో వాళ్లకు మాత్రం ఈ ఈ కేసు తీర్చిన మధ్యంతర తీర్పును అమలు చేయండి. పిటిషను వేసి గెలిచిన తర్వాత కొంతమంది మాకు కూడా ఈ తీర్పు వర్తింపజేయండి కోర్టుకు వెళ్ళిన వాళ్ళకే కాకుండా అని చెప్తూ కొంతమంది, లేదు లేదు ఈ కేసులో మమ్మల్ని కూడా ఇంప్లీడ్ చేసుకోండి అని కొంతమంది పిటిషన్లు వేశారు. ఈ పిటిషన్స్లో ఎవరైతే ఇంప్లీడ్ పిటిషను, ఇంటర్వెన్షన్ పిటిషన్స్ వేశారో వాళ్ళు ఒకవేళ వాదనలు అయిపోయి తీర్పు తుది దశలో తీర్పు కోసం వాయిదా పడి ఉంటే వాళ్ళకి అమలు చేయండి. అలా కాకుండా కేవలం పిటిషన్ వేసి ఉంటే వాళ్ళు ఫైనల్ ఫైనల్ సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే అని తీర్పు చెప్పింది. ఈలోగా ఈ మధ్యంతర తీర్పుని నేను అమలు చేయమని డిఓపిటి పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున ఆర్డర్ ఇస్తూ కొన్ని అంశాల మీద సుప్రీంకోర్టు మీద రిక్వెస్ట్ చేస్తే సుప్రీంకోర్టు మీరు రివ్యూ పిటిషన్ వేయండి జడ్జిమెంట్ మీద అనింది. డిఓపిటి వాళ్ళు ఏం చెప్పి, Department of Personnel and Training వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే, మీరు నోషనల్ ఇంక్రిమెంటు ఎవరైతే ఇంక్రిమెంట్ ముందు రోజు రిటైర్ అయ్యారో వాళ్ళకి ఇమ్మని చెప్తున్నారు, కానీ ఈ తీర్పు అమలులో ఫండమెంటల్ రూల్స్ కొన్ని వయలేట్ అవుతున్నాయి మీరు ఇచ్చిన తీర్పు వల్ల, దానికోసం ఫండమెంటల్ రూల్స్నే అమెండ్ చేయాల్సి వస్తుంది అని కొన్ని పాయింట్లు చెప్పింది. ఏమని? F R nine twenty one A ప్రకారం, F R nine twenty one A ప్రకారం జీతం అనేది వ్యక్తికి ఉండదు, పోస్టుకు ఉంటుంది. ఆ పోస్టులో నుంచి అతను రిటైర్ అయినా, అతను ప్రమోషన్ పొంది వేరే పోస్టుకి వెళ్ళిపోయినా, అతను రిటైర్ అయిపోయినా అతనికి శాలరీ ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే అతను ఆ పోస్టులో లేడు కాబట్టి. అలాగే pay and pay and allowances, జీతభత్యాలు ఎవరికి డ్రా చేస్తాం? అతను ఏ పోస్టులో ఉన్నాడో ఆ పోస్టుకి డ్రా చేస్తాం. ఆ పోస్టు నుంచి అతను రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా అతనికి వే డ్రా చేసే క్వశ్చన్ ఉండదు కదా. ఇంకో పాయింట్ ఏంటంటే ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఒక ఉద్యోగికి ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయాలంటే ఆ రోజు అతను డ్యూటీలో ఉండాలి. ఒకవేళ డ్యూటీలో లేకుండా సెలవు పెట్టి వెళితే సెలవులో నుండి జాయిన్ అయిన తేదీ మేము ఇంక్రిమెంట్ ఇస్తున్నాం, కానీ సెలవులో ఉన్న పీరియడ్కి మేము ఇంక్రిమెంట్ ఇవ్వటం లేదు. ఇప్పుడు రిటైర్ అయిన ఉద్యోగి ఎవరైతే ఇంక్రిమెంట్ ముందు రోజు రిటైర్ అయ్యాడో ఆ ఉద్యోగి డ్యూటీలో లేనప్పుడు ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ ప్రకారం మేము ఎలా ఇంక్రిమెంట్ డ్రా చేయాలి? ఇవి ఫండమెంటల్ రూల్స్ని వయలేట్ చేసే తీర్పు అయింది కాబట్టి మీరు రివ్యూ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకుంటే yes you can file రివ్యూ పిటిషన్ అని సుప్రీంకోర్టు అనుమతించి తీర్పులో ఆ అంశాన్ని మెన్షన్ చేసి రివ్యూ పిటిషన్ వేశారు. రివ్యూ పిటిషన్ నేను విచారించిన తర్వాత తుది తీర్పు ఇస్తాను, ఆ తుది తీర్పు ప్రకారమే ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి అని చెప్తూ మధ్యంతర తీర్పు ఇచ్చింది. అయితే బిఎస్ఎన్ఎల్ డిఓటికి రాసిన లెటర్లో పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున review petition number three six four one eight oblique two thousand twenty four ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో అది కొట్టేశారు అని పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ని డిస్మిస్ చేసింది అని చెప్పి బిఎస్ఎన్ఎల్ రాసిన లెటర్లో ఉంది. కానీ ఇరవై రెండో తారీఖున డిఓటి ఇచ్చిన రిప్లైలో పిటిషన్ పెండింగ్ ఉంది, three six four one eight petition review petition పెండింగ్లో ఉంది, రివ్యూ పిటిషన్ అవుట్కమ్ను బట్టి మేము ఇస్తాము అని చెప్పారు. ఎందుకు పిటిషన్ కొట్టేశారు అని అంటే, పిటిషన్ ఎవరైతే రివ్యూ పిటిషన్ వేస్తున్నారో నేను ఒరిజినల్ పిటిషన్లో అప్లికెంట్ని కాదు, అయినా ఇప్పుడు రివ్యూ పిటిషన్ వేస్తున్నాను కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇచ్చి నన్ను అలౌ చేయండి అని చెబుతూ ఒక లెటర్ పెట్టాలి. ఆ లెటర్ మీరు పెట్టలేదు. తర్వాత నాలుగు వందల అరవై ఒక్క రోజుల డిలే ఉంది మీరు రివ్యూ పిటిషన్ వేయటంలో. దీనికి సరైన కారణాలు చూపించటంలో మీరు విఫలమయ్యారు. అలాగే ఈ రివ్యూ పిటిషన్లో అనేక తప్పులు ఉన్నాయి మీరు వేసిన రివ్యూ పిటిషన్లో, కాబట్టి నేను ఈ కేసును కొట్టేస్తున్నాను అని చెప్పి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఈ పిటిషన్ని కొట్టేసింది. ఇప్పుడు డిఓపిటి మళ్ళీ ఏమన్నా ఈ లోపాలన్నీ కరెక్ట్ చేసి వేస్తున్నాము అని చెప్పి మళ్ళీ ఇంకో రివ్యూ పిటిషన్ వేస్తుందా, లేదంటే రివ్యూ పిటిషన్లో కొట్టేశారు కాబట్టి తను పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చిన ఇంటీరియం ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవే ఫైనల్ ఆదేశాలు అవుతాయా, లేదు సుప్రీంకోర్టులో మళ్ళీ ఇంకో కేసు ఫైల్ అవుద్దా అన్న దాని మీద క్లారిటీ లేదు. ఎందుకన్నానంటే బిఎస్ఎన్ఎల్ డిఓటీకి రాసిన లెటర్లో ఈ పాయింట్ మెన్షన్ చేశారు. డిఓపిటి నుంచి ఎటువంటి క్లారిఫికేషన్ లేదు, రివ్యూ పిటిషన్ డిస్మిస్ అయింది, రివ్యూ పిటిషన్ మళ్ళీ సరి చేసుకుని మళ్ళీ పిటిషన్ వేస్తారా లేకపోతే ఇదే ఫైనలా, దాని మీద డిఓపిటి నిర్ణయం ఏంటి అన్న అంశం మీద క్లారిటీ లేని నేపథ్యంలో మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి డిఓటీని అడిగింది. డిఓటి తను ఇచ్చిన రిప్లైలో ఏమంటుంది, లేదు లేదు రివ్యూ పిటిషన్ పెండింగ్ ఉంది అంటుంది. కానీ సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఈ కేసు కొట్టేసినట్లుగా పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఉంది.
కానీ డిఓపిటి ఆదేశాలు లేని కారణంగా డిఓటి ఇచ్చిన క్లారిఫికేషన్ ప్రకారం మధ్యంతర ఉత్తర్వులు ఏవైతే ఇచ్చారో అవి బిఎస్ఎన్ఎల్లోని అబ్జార్బ్డ్ పెన్షనర్లకి ఓన్లీ జనవరి, జూలై అని కాకుండా ఏ నెలలో ఇంక్రిమెంట్ ముందు రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ వర్తిస్తుంది. కోర్టుకెళ్ళి గెలిచిన వాళ్లకు వర్తిస్తుంది. కోర్టులో ఫైనల్ హియరింగ్లో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. అప్లికేషన్ పెండింగ్ ఉంటే మాత్రం సుప్రీంకోర్టు ఇవ్వబోయే తుది తీర్పుకి ఆదేశాలకి లోబడి ఉంటుంది అని చెప్పారు. మరి రివ్యూ పిటిషన్ కొట్టేసిన తర్వాత తుది తీర్పు ఏంటి అనేది డిఓపిటి క్లారిఫై చేయాల్సి ఉంది.